హలో ఫ్రెండ్స్, బ్లౌజ్కి హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. ఫ్రంట్ పార్ట్స్ అండి. క్లాత్ లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. ఇది main cloth lining cloth తీసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్లో 3 ఇంచులు కాజా బెల్ట్కి అండి. ఈ విధంగా 3 ఇంచులు కాజా బెల్ట్కి ఇలా మార్క్ చేయాలి. సేమ్ ఇదే విధంగా ఈ చివరన కూడా 3 ఇంచులకు మార్క్ చేసి లైన్ డ్రా చేయాలి. ఉక్సు బెల్ట్ వచ్చేసరికి 1.5 ఇంచు సరిపోతుంది. ఈ విధంగా లైన్ డ్రా చేసి కట్ చేసుకుంటున్నానండి. ఇది కాజా బెల్ట్, ఉక్సు బెల్ట్. కాజా బెల్ట్కి మెయిన్ క్లాత్ జాయిన్ చేస్తున్నాను. మెయిన్ క్లాత్ రాంగ్ సైడున మనం కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్ ఇలా పెట్టి చుట్టూ ఒక లూజు కుట్టు వేసుకోవాలి. వేసుకొని ఎక్స్ట్రా ఉన్న మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ కాజా బెల్ట్, ఉక్సు బెల్ట్ కూడా వన్ సైడు పావించు క్లాత్ ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకోవాలి. కాజా బెల్ట్ కూడా సేమ్ వన్ సైడ్ క్లాత్ మీ ఇష్టం, పావించు అయినా హాఫ్ ఇంచు అయినా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. ఉక్స్ బెల్ట్, కాజా బెల్ట్. మనకు రైట్ సైడ్ వచ్చేసి ఉక్స్ బెల్ట్ వస్తుంది, లెఫ్ట్ సైడ్ కాజా బెల్ట్ వస్తుంది కదండి. ఇది రైట్ సైడ్ కాబట్టి ఉక్స్ బెల్ట్ జాయిన్ చేస్తున్నాను. ఈ ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ పై వైపు పెట్టాలి. ఉక్స్ బెల్ట్ రాంగ్ సైడ్ పై వైపు ఉండేలా ఇలా ఫ్రంట్ పార్ట్ పైన పెట్టి ఇక్కడ ఈ చివరికి వచ్చేసరికి హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా ఈ క్లాత్ ఎక్స్ట్రా ఉంటే, ఉక్స్ బెల్ట్ ఎక్స్ట్రా ఉంటే హాఫ్ ఇంచు క్లాత్ ఉంచుకొని ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేయాలండి. ఈ హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంది కదా, ఈ క్లాత్ ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. ఇప్పుడు ఇలా తీయాలండి క్లాత్. ఇలా తీసి ఖర్చులన్నీ ఉక్సు బెల్ట్ వైపు మలిపి స్టిచ్ వేయాలి. ఇప్పుడు ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసి ఈ విధంగా మనము ఖర్చులన్నీ ఉక్సు బెల్ట్ వైపు మలిపి స్టిచ్ వేస్తే ఈజీగా ఫోల్డ్ అవుతుందండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఈ చివరన స్టిచ్ వేయాలి. చూడండి నేను ఎటువైపు స్టిచ్ వేస్తున్నాను, ఈ చివరన స్టిచ్ వేసేయాలి.
ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేయాలి. హుక్స్ బెల్ట్ ఇలా జాయిన్ చేసుకోవాలండి. ఇప్పుడు కాజా బెల్ట్ ఎలా జాయిన్ చేయాలో చూడండి. ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడ్ పై వైపు ఈ విధంగా పెట్టాలండి. దీనిపైన కాజా బెల్ట్ రాంగ్ సైడ్ పై వైపు పెట్టాలి. ఈ విధంగా ఇలా పెట్టి ఇటువైపు హాఫ్ ఇంచు మార్జిన్తో ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఈ కిందికి వచ్చేసరికి కొంచెం హాఫ్ ఇంచు క్లాత్ అలా ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోవాలండి. ఈ క్లాత్ ఇలా ఫోల్డ్ చేసి పాదం వైపు ఇలా మలిపి స్టిచ్ వేసేయాలి. నెక్స్ట్ ఇలా right side front part right side పై వైపు ఈ విధంగా పెట్టి ఈ కాజా బెల్ట్ చూడండి, మొత్తం ఫోల్డ్ చేయలేదండి నేను. ఇందాక ఎక్కడైతే స్టిచ్ చేసినా ఆ స్టిచ్ వరకే ఫోల్డ్ చేసి ఈ చివరన స్టిచ్ వేస్తున్నాను. ఈ విధంగా ఈ చివరనే స్టిచ్ వేయాలి. నెక్స్ట్ పావించు మార్జిన్తో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. మనం కాజాలు కుట్టుకుంటాం కదా, ఇందులో మిడిల్లో ఈ విధంగా స్టిచ్ వేసి ఏమైనా ఎక్స్ట్రా ఉంటే క్లాత్ కట్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ stitching complete అయింది. కొత్తగా నేర్చుకునే వారికి చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఈజీగా మీకు హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో అర్థమవుతుంది. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Thank you.